ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథము మనం ప్రారంభించుకుందాం. దేవుని మహాకృపను బట్టి పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధనలో రెండు భాగాలు పూర్తి చేసుకుని మూడవ భాగంలోనికి మనం మూడవ భాగాన్ని ధ్యానించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ అవకాశాన్ని బట్టి ప్రభుకే మహిమ కలుగునుగాక. ధర్మశాస్త్రాన్ని అంటే 5 కాండాలని మనం ధ్యానం చేసుకున్నాం. తర్వాత చరిత్ర గ్రంథాలని ధ్యానం చేసుకున్నాం. మూడవ భాగం కావ్య గ్రంథాలు. మూడవ భాగం కావ్య గ్రంథాలు. నాలుగవ భాగం పెద్ద ప్రవక్తల గ్రంథాలు. ఐదవ భాగం చిన్న ప్రవక్తల గ్రంథాలు. పాత నిబంధనను ఈ 5 విధాలుగా మనం విభజించవచ్చు. మరి ఇది కావ్య గ్రంథం, ఇది కొత్త కూర్పు అన్నమాట. యోబు గ్రంథం, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, విలాపవాక్యాలు, ఈ 6 గ్రంథాలు కావ్య గ్రంథాలు అని పిలువబడతాం. పద్య రూపంగా రాసినందువల్ల ఈ పేరు వాటికి కలిగింది. ఈ గ్రంథాలలో ఆయా రీతులుగా దేవుని పిల్లలకు కలుగు సంతోషానందములు, దుఃఖము, కష్టములు వివరించబడ్డాయి. యోబు అంటే దేవుని తట్టు తిరుగువాడు అని అర్థం. యోబు అంటే దేవుని తట్టు తిరుగువాడు. పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలో ఆదికాండం 46:13 మనం చూస్తే ఇశ్శాఖారు మూడవ కుమారుడు అని మనం చూస్తాం. ఆదికాండం 46వ అధ్యాయం 13వ వచనాన్ని చూస్తే ఇశ్శాఖారు కుమారులైన తోల, పొవ్వ, యోబు, షిమ్రోను. ఇశ్శాఖారు మూడవ కుమారుడు ఒక ఆయన. సంఖ్యాకాండం 26వ అధ్యాయం 23వ వచనం, ఇశ్శాఖారు పుత్రుల వంశస్థులలో తోలాహీయులు తోలా వంశస్థులు, పువ్వీయులు పువ్వా వంశస్థులు, యాషూబీయులు యాషూబు వంశస్థులు, షిమ్రోనీయులు షిమ్రోను వంశస్థులు. వీరు ఇశ్శాఖారీయుల వంశస్థులు. ఇక్కడ మూడవ పేరు యాషూబీయులు అని మన యాషూబు అని పేరుంది. ఇతడు అరాబా దేశమందలి ఊజు అనేటువంటి గ్రామస్తుడు. షేము వంశస్థుడైనటువంటి ఒక భక్తుడు. యోబు పలానా వ్యక్తి కాదు, అలాంటి పేరు గలవాడు ఎన్నడూ జీవించి ఉండలేదు. అలంకార రూపంగా మాత్రమే ఈ గ్రంథం రాయబడింది, ఎలాగో మొత్తం మీద బైబిల్లో చేర్చబడింది అని కొంతమంది ఊహించి చెబుతూ ఉంటారు. అలా చెప్పడం పొరపాటు. యోబు వాస్తవంగా జీవించినటువంటి ఒక పురాతన భక్తుడు. పుస్తకంలో వివరింపబడినటువంటి విషయాలను బట్టి పరిశోధించబడి ఆఖరికి ఒక భక్తుడు అనే విషయాన్ని ధృవీకరించారు. పురాతన కాలంలో ఉన్నటువంటి యూదులు ఈ కథ అక్షరార్థముగాను చారిత్రకముగాను జరిగెను అని నమ్మారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, యోబు గ్రంథం ప్రారంభంలో యోబు అను ఒకడు కలడు అని మనం చదువుతాం. యోబు అను ఒకడు కలడు. ఊజు దేశం నందు యోబు అను ఒక మనుషుడుండెను. చాలాసార్లు వాక్య విషయమై సాతాను మనకు అనుమానాలు పుట్టిస్తాడు. సాతాను మన తల్లిగారైనటువంటి హవ్వ దగ్గరకు వచ్చి, ఇది నిజమా, ఈ తోట చెట్ల ఫలాల్లో ఏదైనా మిమ్మల్ని తినొద్దన్నాడా, సందేహాన్ని పుట్టించాడు.
సర్పము స్త్రీకి సంశయాన్ని, సందేహాన్ని పుట్టించిన విధంగానే ఈనాడు అపవాది అనే ఆది సర్పమైన మహాఘట సర్పం ఈ దినముల్లో దేవుని బిడ్డలకు కూడా సందేహాలు పుట్టిస్తూ ఉంది. కాబట్టి మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చదువుతాం, ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడు ఉండెను. ఇంత చక్కగా తేటగా రాసి ఉన్నటువంటి వాక్యాన్ని గురించి మనం సందేహించాల్సిన అవసరం లేదు. రెండవది, యెహెజ్కేలు గ్రంథంలో 14వ అధ్యాయం మనం చూస్తే, యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయం 14వ వచనాన్ని చూస్తే, పాత నిబంధనలో యోబు, దానియేలు, నోవహు అనబడిన నీతిమంతులలో ఒకడుగా యోబు చేర్చబడ్డాడు. 14:14 చూడండి యెహెజ్కేలు గ్రంథం. నోవహు, దానియేలు, యోబు ఈ ముగ్గురు అట్టి దేశంలో ఉండినను వారు తమ నీతి చేత తమను మాత్రమే రక్షించుకుందురు. ఇక్కడ ముగ్గురు భక్తుల గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ ముగ్గురు భక్తుల గురించి మాట్లాడుతున్నారు. స్వయంగా యెహోవా దేవుడే చెప్తున్నారు. యోబు వాస్తవంగా ఉన్నాడు అనే విషయం ఇక్కడ రుజువు అవుతుంది. యెహెజ్కేలు 14:14లో, 16లో, 18లో, 20 వచనాల్లో మనం చూస్తున్నాం. దానియేలు వాస్తవంగా జీవించాడా లేదా? జీవించాడు. నోవహు వాస్తవంగా జీవించాడు అనడానికి సందేహమే లేదు. వారిద్దరితో కూడా యోబు చెప్పబడి ఉన్నాడు కాబట్టి ఆయన విషయంలో కూడా సందేహించడం అనేది చాలా తప్పు. యెహోవా దేవుడే స్వయంగా ఆయన పేరెత్తిన తర్వాత ఎవరైనా సందేహించడం అనేది అది పాపం అవుతుంది. నోవహు నీళ్లతో పరిశోధించబడ్డాడు. దానియేలు సింహాల గుహలో శ్రమ పొందాడు. యోబు రోగపీడితుడై మేలు పొందాడు. యోబు రోగపీడితుడై మేలు పొంది పెంపారాడు. ఈ ముగ్గురు కూడా తీక్షణంగా పరిశోధించబడి గొప్ప విజయంతో చివరకు విడుదల పొందారు. కాబట్టి యోబు సంగతి వట్టి మాయ కాదు. ఆయన నిజంగానే తన జీవితం, తన కాలం నందు జీవించినవాడు.
క్రొత్త నిబంధనలో కూడా యోబు చెప్పబడి ఉన్నాడు. యోబు యొక్క సహనము గొప్పదని యాకోబు గారు తన పత్రికలో రాశాడు. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 11వ వాక్యం. సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. యోబు వాస్తవంగా జీవించాడని, అతని చరిత్ర నమ్మదగినదని, అతడుకి బాధ కలగగా యోబు ఆ బాధలో ప్రభుపక్షంగా నిలిచాడని, అటు తర్వాత చివరకు జాలి కనికరం గల ప్రభు ద్వారా గొప్ప మేలు పొందుకున్నాడని యాకోబు నమ్మి దాన్ని వివరించాడు. యాకోబు మాత్రం కాదండి, యాకోబులో ఉన్న పరిశుద్ధాత్ముడు ఈ మాటలు రాయించాడు అని మనం నమ్మాలి. ఎందుకంటే లేఖనము మనుషుల ఇచ్చ వలన కలగలేదు, దేవుని ఆత్మ ప్రేరేపిస్తే కలిగింది. కాబట్టి ఎంత నిష్కర్షగా ఈ సంగతి తేలిన తర్వాత ఇంకా సంశయించి యోబు వాస్తవంగా జీవించిన వాడు కాదు, అదంతా ఒట్టి కల్పనా కథ మాత్రమే అంటే యాకోబును, యాకోబులో నుండి ఆయన ప్రేరేపించి రాయించిన పరిశుద్ధాత్మను కూడా మనం తగ్గించినట్లే, పాపం కట్టుకున్నట్లే అవుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా యోబు గ్రంథంలో ఉన్నటువంటి ఒక మాట తీసుకున్నట్లు మనం రెండు వాక్యాలు సరిచూస్తే తెలుస్తుంది. మత్తయి సువార్త 24:28, పీనుగు ఎక్కడ ఉండునో అక్కడ గద్దలు పోగవును అని ప్రభు చెప్పారు. పీనుగు ఎక్కడుండునో అక్కడ గద్దలు పోగవును. యోబు గ్రంథం 39వ అధ్యాయం 29-30 వచనాలు మనం చూస్తే, అక్కడ నుండే తన ఎర్రను వెదకును, దాని కన్నులు దాని దూరం నుండి కనిపెట్టును, దాని పిల్లలు రక్తమును పీల్చును, హతులైన వారు ఎక్కడ ఉందురో అక్కడనే అది ఉండును. పీనుగు ఎక్కడ ఉండునో గద్దలు అక్కడ ఉండును అని మత్తయి సువార్త 28లో ప్రభు చెప్పారు. ఇక్కడ హతులైన వారు ఎక్కడ ఉంటారో అక్కడనే ఇది ఉంటుంది, పక్షిరాజు అని అన్నాడు. హతులైన వారు ఎక్కడ ఉంటారో అక్కడే పక్షిరాజు లేకపోతే దాని పిల్లలు ఉంటాయి అని యోబులో రాసినటువంటి దాని భావాన్ని క్రీస్తు విడదీసి తేటగా తెలియపరుస్తున్నారు. యోబులో రాయబడినటువంటి, యోబు గ్రంథంలో రాయబడినటువంటి కొన్ని భాగాలు క్రొత్త నిబంధనలు పడ్డాయి.
ఆ గ్రంథం యోబు గ్రంథం ఒట్టి కల్పనా కథ అయితే క్రొత్త నిబంధన రాత రాసినటువంటి వాళ్ళు దాని సంగతి ఎత్తి రాస్తారా? రాయరు కదా. యోబు గ్రంథం 5వ అధ్యాయం 13వ వచనం చదువుదాం. 5:13. జ్ఞానులను వారి కృత్రిమములోనే ఆయన పట్టుకొనును, కపటుల ఆలోచనను తలకిందులు చేయను. ఈ మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 20 వచనం చదివితే, జ్ఞానులను వారి కుయుక్తిలో ఆయన పట్టుకొనును, మరియు జ్ఞానుల యోచనలు వ్యర్థములని ప్రభువునకు తెలియును అని రాయబడి ఉన్నది అని మనం చదువుతాం. ఈ మాట పౌలు గారు ఉపయోగించాడు అనమాట. ఈ మాట పౌలు గారు ఉపయోగించాడు. యోబు గ్రంథం 5వ అధ్యాయం, యోబు గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనం, దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుము. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 5-6 వచనాలు మనం చూస్తే, మరియు నా కుమారుడా, ప్రభు చేయు శిక్షను తృణీకరింపకము, ఆయనను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభు తాను ప్రేమించు ఆయన శిక్షించి తాను స్వీకరించి ప్రతి కుమారుడు దండించిన కుమారుతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. కాబట్టి యోబు గ్రంథం 5:17, 18లో అక్షరములుగా ఉన్నటువంటి ఆ మాట హెబ్రీ పత్రిక 12:5-6లో రాయబడింది. కాబట్టి ఇలాంటి వాక్యాలు మనం క్రొత్త నిబంధనలో కూడా చూస్తున్నాం. క్రొత్త నిబంధనలో చూస్తున్నాం. ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడు ఉండెను అని చెప్పడంలో ఈ గ్రంథం ప్రారంభమవుతుంది. ఆరంభ దినాల్లో స్థాపకుని పేరును బట్టి పట్టణానికో దేశానికో ఆ పేరు కలుగుతూ వచ్చింది. కాబట్టి ఊజు దేశాన్ని మొదట స్థాపించినటువంటి వాడు ఊజు అని ఒకడు అనడంలో సందేహం లేదు. బైబిల్లో వేర్వేరు ఊజు అనే పేర్లు కలిగిన ఇద్దరు జీవించినట్లు మనం చూస్తున్నాం. నోవహు కుమారుడైన షేము సంతతిలో పుట్టిన ఊజు అని ఒకడు ఉన్నాడు. ఆదికాండం 10వ అధ్యాయం, ఆదికాండం 10వ అధ్యాయం 22, 23 వచనాలు. షేము కుమారులు ఏలాము, అషూరు, అర్పక్షదు, లూదు, ఆరాము అనువారు. ఆరాము కుమారులు ఊజు, హూలు, హెతెరు, మాష అనువారు. ఆరాము కుమారులు ఊజు.
చాలా కాలమైన తర్వాత అబ్రహాము సహోదరుడైనటువంటి నాహోరు కుమారుడగు బూజు అను మరొకడు ఉన్నాడు. ఆది కాండం 22లో మనం చదువుతాం, 20వ వచనం, 21వ వచనం. ఆది కాండం 22, 20, 21 వచనాలు. ఈ సంగతులు జరిగిన తర్వాత అబ్రహామును తెలపబడింది ఏమనగా, మిల్కాను ఆమెయు నీ సహోదరుడగు నాహోరునకు పిల్లలను కనెను. వారెవరనగా అతని జ్యేష్ఠ కుమారుడైన ఊజు, అతని తమ్ముడైన బూజు, అరాము తండ్రి అయిన కెమూయేలు అను. ఊజు. ఒకవేళ యోబు జీవించినటువంటి ఊజు దేశం వారిద్దరిలో ఒకరు స్థాపించి ఉండవచ్చు. కల్దీయులు ఊజు దేశాన్ని అపహరించుటకు వీలు కలిగినట్లుగా మనకు కనబడుతుంది. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 17వ వచనంలో చదువుతాం. మొదటి అధ్యాయం 17వ వచనంలో కల్దీయులు 3 సమూహాలుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గము చేత పనివారిని చంపారు అంటాడు. అంటే కల్దీయులు వచ్చి ఊజు దేశాన్ని అపహరించుటకు వీలు కలిగినట్లుగా కనబడుతుంది. ఆరంభంలో అబ్రహాము నివాసం చేసిన దేశం కల్దీయ దేశం. ఇంకా మనం యోబు గ్రంథం మొదటి అధ్యాయం 19వ వచనంలో చూస్తే, గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ ఇంటి నలుమూలలా కొట్టింది అని మనం చదువుతాం. గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి. ఆ దేశం అరేబియా మహారణ్యము దగ్గర ఉన్నది అని మనం తెలుపగలం. ఇర్మియా కాలంలో ఊజు దేశంలో ఏదోము దేశము ఒక భాగమై ఉన్నట్లు మనం విలాపవాక్యములు 4:21లో చదువుతాం. ఊజు దేశాన్ని ఒక్క రాజు మాత్రమే కాకుండా ఎక్కువ మంది రాజులు ఏలగలిగేటువంటి పెద్ద దేశమని మనం గ్రహించవచ్చు. ఇది ఫిలిస్తీయులకు దగ్గరగా కూడా ఉంది, ఫిలిస్తీ దేశానికి. కాబట్టి వీటన్నిటిని బట్టి చూస్తే ఊజు దేశం కనాను దేశానికి ఆగ్నేయ మూలలో ఉంది అని మనం తెలుసుకోవచ్చు. యోబు యొక్క స్నేహితుల గురించి ఒకసారి మనం ఆలోచన చేస్తే, తేమానీయుడని ఎలీఫజు యోబు నివసించిన కాలమున అతని స్థలాన్ని గూర్చి ఇంకా మనం కొంత తెలుసుకోవచ్చు. తేమానీయుడని ఎలీఫజు ఏశావు కుమారుడైన ఎలీఫజు అను మరొకడు కూడా ఉన్నాడు అనే విషయాన్ని మనం గమనించాలి. ఏశావు కుమారుడు ఎలీఫజు తేమానుకు తండ్రి. ఈ తేమాను ఒక పట్టణాన్ని స్థాపించి దానికి తన పేరు పెట్టాడు. యోబును ఓదార్చడానికి వచ్చిన ఎలీఫజు ఆ పట్టణంలో పుట్టి తేమానీయుడయ్యాడు. ఏశావు ఎదోము దేశాన్ని స్థాపించాడు. కాబట్టి అతని కుమారుడు తేమాను ఆ దేశాన్ని స్థాపించాడంటే ఆ రెండు దేశాలకు సంబంధం కలదు అనడానికి అది పెద్ద ఆశ్చర్యమేం కాదు. కాబట్టి ఎదోము దేశ నాయకుల్లో తేమాను అనే నాయకుడు ఒకడున్నాడు. ఆదికాండం 36వ అధ్యాయం చదివితే తేమాను నాయకుడు అని మనం చదువుతాం. 36వ అధ్యాయం ఆదికాండం 41 నుంచి 43 చదివితే అర్థమవుతుంది. ఆమోసు ప్రవక్త తన గ్రంథంలో మొదటి అధ్యాయం 11, 13 వచనాలు చదివితే తేమాను, బొస్రా ఈ రెండింటిని ఒకే స్థలముగా పేర్కొంటూ ఉన్నాడు. అంటే ఎదోము దేశంలో బొస్రా ఒక పట్టణం అన్నమాట. నేటి వరకు అరేబియా దేశంలో ఆ పేరుతో పిలువబడతా ఉంది. అరేబియా మహా అరణ్యంలో దప్పిగొనిన ప్రయాణికులను నీటి కొరకు అల్లాడుతూ ఉన్నప్పుడు తేమా దేశ నివాసులు నీళ్లు తెచ్చి ఇచ్చారని యెషయా గ్రంథం 21:13, 14 చెప్తారు. యిర్మీయా కాలంలో కూడా ఎదోము దేశాన్ని, తేమా దేశాన్ని ఒకటై ఉన్నట్లుగా, ఈ రెండు ఒకటై ఉన్నట్లుగా మనం చదువుతాం. తేమాను దేశంలో జ్ఞానం ఎక్కువైనట్లు ఉంది. యిర్మీయా గ్రంథం 49:7, 8 చదువుతాం. యోబు యొక్క ఆదరణకర్తలలో తేమానీయుడైన ఎలీఫజు ప్రధానుడు. ఆయన గురించే మొదట యోబు గ్రంథంలో రాయబడింది. మిగిలిన వారికంటే కూడా ఇతడు లోతైన ఆలోచనలతో మాట్లాడినట్టు మనం తర్వాత గమనిస్తాం. తాను ప్రవక్త అయి ఉన్నాడని, తాను దైవ దర్శనాన్ని పొందాడని ఎలీఫజు చెప్పుకొస్తాడు. మనం తర్వాత యోబు గ్రంథాన్ని ధ్యానం చేసేటప్పుడు, అధ్యాయాల వారీగా ధ్యానం చేసేటప్పుడు మనకు తెలుస్తుంది. యోబు యొక్క ఆదరణకర్తల్లో రెండో వ్యక్తి షూషీయుడైన బిల్దదు. యోబు గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనంలో మనం చదువుతాం. ఎలీఫజు గురించి కనుగొనగలిగినటువంటి ఎక్కువ సంగతులు ఇతని గురించి మనం కనుగొనలేం. కానీ ఇతడు అబ్రహాం తర్వాత ఫిలిష్తీయుల దేశంలో తూర్పున జీవించాడు అని మనకు బైబిల్ ద్వారా తెలుస్తా ఉంది. బిల్దదు అనగా బెల్ ప్రేమించెను అని అర్థం. బెల్ అంటే బబులోనీయుల దేవత పేరు. శారా చనిపోయిన తర్వాత అబ్రహాము మరొక స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఆమె పేరు కెతూరా. ఆమె అతనికి కన్నటువంటి ఆరుగురు కుమారులు షోబాహు అని ఒకడు ఉన్నాడు.
అతడు అబ్రాహాము ద్వారా ఏకైక దేవుని గురించి నేర్పింపబడవలసి ఉంది. కానీ అబ్రాహాము చనిపోక మునిపి వాగ్దానాన్ని బట్టి పుట్టిన కుమారుడు ఇస్సాకు పాలస్తీనా దేశాన్ని స్వాస్థ్యంగా పొందినట్లు, ఈ ఆరుగురు కుమారులు కూడా తూర్పు దేశానికి పంపివేయబడినట్లు ఆదికాండం 25వ అధ్యాయం 5-6 వచనాల్లో మనం చూస్తాం. ఆ కుమారుల్లో షోవాహు అనేవాడు ఒకడు. ఇతని సంతతిలోనే బిల్దదు అనేవాడు బబులోను దేశంలో పుట్టి ఆ దేశపు దేవత యొక్క పేరు పొందాడు. ఆయన మాటల్లో బబులోనీయుల జ్ఞానం మనకు కనపడదు. బిల్దదు కంటే నయమాతీయుడైన జోఫర్ గురించి మరికొన్ని సంగతులు మనం కనుక్కోవచ్చు. యూదా దేశంలో ఏదోము వైపు దక్షిణ భాగంలో 16 పట్టణాల్లో నయమా అనే ఒక పట్టణం ఉంది. యెహోషువ గ్రంథం 15:41లో చదువుతాం. ఆ పట్టణంలో జోఫర్ నివాసం చేశాడని అనుకోవచ్చు. అది చిన్న పట్టణం, దాని గురించినటువంటి వివరాలు మనకు ఎక్కువ లభించలేదు. ఇంకొక స్నేహితుడు ఉన్నాడు యోబు గ్రంథం 32:2లో. ఆఖరికి బూజీయుడైనటువంటి యవనస్తుడైన ఏలీహు. నాహోరుకు ఇద్దరు కుమారులు. వాళ్ళ పేర్లు ఏంటంటే జ్యేష్ఠ కుమారుడైన ఊజు, అతని తమ్ముడైన బూజు. ఆదికాండం 22:21లో మనం చదువుతాం. మనం ఎంతవరకు ఆలోచించిన వాటిని బట్టి నాహోరు కుమారుడైనటువంటి ఊజు యోబు నివసించిన దేశంను స్థాపించాడు అన్నట్లుగా మనకు కనబడతాం. యోబు యొక్క ఆదరణకర్తలలో ఎలీహు ఒకడున్నాడు, బూజీయుడైన ఎలీహు. కాబట్టి వీళ్ళ బంధువులు అని మనకు అర్థమవుతుంది. నాహోరు అబ్రహాము అన్నదమ్ములు. దీన్ని బట్టి చూస్తే అబ్రహాము తర్వాతే యోబు జీవించాడు అనడానికి ఇది మనకు తేటపరుస్తూ ఉంది. తేమా, బూజు ఈ రెండింటిని గూర్చి యిర్మీయా రాసినప్పుడు, యిర్మీయా గ్రంథం 25:23లో రాసినప్పుడు అవి దగ్గర దేశాలుగా ఉన్నాయని సూచించబడుతుంది. మొత్తం మీద తేమా దగ్గరనో ఎదోము దగ్గరనో బూజు తన దేశమును, ఊజు తన దేశాన్ని స్థాపించాడు అని మనం ఊహించగలం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఈ యోబు గ్రంథాన్ని గురించి విపులంగా తెలుసుకోవాలంటే ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనుకడి ఆశీర్వదించునుగాక. ఆమేన్.